Right, big BreakingNews చూస్తున్నాం. ఆన్లైన్ పెట్టుబడుల పేరుతో జరుగుతున్న మోసాలు ఏ స్థాయిలో ఉన్నాయో చాటి చెప్పే సంచలన ఉదంతం హైదరాబాద్ లో వెలుగులోకి వచ్చింది. నకిలీ షేర్ ట్రేడింగ్ ను నమ్మి ఓ వైద్యుడు ఏకంగా పద్నాలుగు పాయింట్ ఆరు ఒకటి కోట్లు పోగొట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒకే సైబర్ మోసంలో ఓ వ్యక్తి ఇంత భారీ మొత్తంలో నష్టపోవడం ఇదే మొదటిసారి కావడం గమనార్హం. ఈ ఘటనపై Telangana cyber security bureau case నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది. వివరాల్లోకి వెళ్తే ఎర్రగడ్డ ప్రేమ్ నగర్ కు చెందిన ఓ వైద్యుడికి గత ఆగస్టు ఇరవై ఏడున ఫేస్బుక్ మెసెంజర్లో మోనికా మాధవన్ అనే పేరుతో ఓ మహిళ పరిచయమైంది. తన వ్యక్తిగత సమస్యలు, విడాకుల కేసు గురించి చెప్పి సానుభూతి పొందింది. ఆ తర్వాత సంభాషణను టెలిగ్రామ్ కు మార్చి తాను షేర్ ట్రేడింగ్ లో నిపుణురాలినని, రోజు లక్షలు సంపాదిస్తున్నానని నమ్మపలికింది. ఆమె మాటలు నమ్మిన వైద్యుడిని తాను చెప్పిన నకిలీ వెబ్సైట్లో రిజిస్టర్ చేయించి సెప్టెంబర్ ముప్పైన తొలి పెట్టుబడిగా ముప్పై లక్షలు పెట్టించింది. వెంటనే ఆయన వర్చువల్ ఖాతాలో ఎనిమిది పాయింట్ ఆరు లక్షల లాభం చూపించి అందులోంచి ఎనభై ఐదు వేలు విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. ఇక దీంతో వైద్యుడికి పూర్తి నమ్మకం కుదిరింది. మరింత లాభాల ఆశతో ఆమె ఒత్తిడి మేరకు బ్యాంకు రుణాలు, స్నేహితుల వద్ద అప్పులు చేసి విడతల వారీగా సుమారు పద్నాలుగు కోట్లకు పైగా పెట్టుబడి పెట్టారు. అతని వర్చువల్ ఖాతాలో బ్యాలెన్స్ ముప్పై నాలుగు కోట్లుగా చూపించడంతో డబ్బు విత్డ్రా చేసుకునేందుకు ప్రయత్నించారు. అయితే పన్నుల కింద ఏడు పాయింట్ ఐదు కోట్లు చెల్లించాలని సైబర్ నేరగాళ్లు డిమాండ్ చేశారు. అనుమానం వచ్చిన వైద్యుడు వారిని నిలదీయగా మోనికా స్పందించడం మానేసింది. ఇక దీంతో తాను మోసపోయానని గ్రహించిన బాధితుడు గురువారం టీజీసీఎస్బీని ఆశ్రయించారు. విద్యావంతులు సైతం ఇలాంటి పెట్టుబడి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.